Hi friends, welcome to Delta News. Kollipara సామాజిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న డాక్టర్ భరత్ బదిలీ అయ్యారు. సోమవారం కొల్లిపర నుండి ఆయన రిలీవ్ అయ్యారు. ఇక్కడ నుండి బదిలీ అయిన డాక్టర్ భరత్ వేమూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. మూడు సంవత్సరాలు కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్గా పనిచేశానని, ఈ సందర్భంగా తనకు డాక్టర్లు, సిబ్బంది, గ్రామ పెద్దలు ఎంతగానో సహకరించారన్నారు. ఈ సందర్భంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. భరత్ బదిలీతో హాస్పిటల్లో ఎంఎస్ పోస్ట్ ఖాళీ అయింది. ఇటీవల హాస్పిటల్ను తనిఖీ చేసిన మంత్రి నాదెండ్ల మనోహర్ బ్లడ్ బ్యాంక్ లేని విషయాన్ని గ్రహించి బ్లడ్ బ్యాంక్ తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేశారు. ఈ నేపథ్యంలో త్వరలోనే స్థానిక హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. అలాగే హాస్పిటల్లో ఖాళీగా ఉన్న డాక్టర్లు మరియు సిబ్బందిని వెంటనే రిక్రూట్ చేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.